పావు కిలో పెసరపప్పు 11 గంటలకు నానబెట్టుకొని 6 గంటలకు పట్టాలి. నీళ్ళు అడగట్టి పక్కకు పెట్టుకోవాలి. కిలో జీలకర్రని ఇవన్నీ మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇక గ్రైండర్ పట్టాలి. ఇంట్లో పోసుకోవాలి పావు కిలో పచ్చిమిరపకాయలు. ఇక జీలకర్ర, అదేంటి కొత్తిమీరలు, పుదీనాకు ఇవన్నీ వేసి గ్రైండర్ పట్టాలి. అల్లం వేసుకోవాలి, కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, తగినంత ఉప్పు. ఫస్ట్ ముక్కలు పట్టుకోవాలి, వేసుకోవాలి. కళ్యామాకు, లవంగాల పొడి, లవంగాల పొడి వేస్తేనే మంచిగా ఉంటుంది ఇలా పప్పు గారెలలో. ఇక కొంచెం పసుపు. పెసరపప్పు నానబెట్టినప్పుడు పక్కకు తీయాలి. తీసి ఇక పెసరపప్పు వేయాలి. కొంచెం కరకర ఉంటుంది మంచిగా గోలితే. ఉల్లిగడ్డలు కోసుకోవాలి, చిన్న కోసి ఇట్లా వేయాలి, కలపాలి దీన్ని. ఉప్పు కారం సైజ్ చూడాలి, టేస్ట్ చూడాలి దీన్ని. కొంచెం కారం తక్కువ ఉంటే కారపొడి వేసుకోవాలి. ఇక ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఇక మంచిగా వస్తాయి. ఇక కొంచెం కారం వేసుకోవాలి. ఈ పప్పు గారెలలో ఉప్పు కారం మంచిగా ఉంటేనే మంచిగా ఉంటాయి రుచి, లేకపోతే అంత అంత మంచిగా ఉండే తినబుద్ధి కాదు. ఇట్లా కలుపుకోవాలి. ఇక గిట్ల కలుపుకుంటే ఇగో గిట్ల వస్తాయి, మంచిగా చేయచ్చు. ఇగో గిట్ల పప్పు గారెలు ఇగో గిట్ల కలుపుకోవాలి. బాగా మెత్తగా పట్టద్దు, బాగా వక్కలు వక్కలు పట్టద్దు. కాలేదు ఇంకా కొద్దిగా. అయితే ఇట్లా పప్పు గారెలు చేసుకోక ఇట్లా ఇగో చిన్న చిన్నగా పకోడీ లెక్క కూడా చేసుకోవచ్చు ఇది. ఇగో గిట్ల ఇంకా పకోడీ లెక్క చేసుకుంటేనే ఇంకా మంచిగా కాలుతుంది, మంచిగా ఉంటుంది. ఇగో గిట్ల చిన్నగా కొంచెం పిండి పట్టి చిన్న చిన్నగా వేసుకుంటే జప్పున కాలుతాయి, కరకర మంచిగా ఉంటుంది.
ఇవి మంచిగా ఇట్లా ఈ కలర్ రావాలి, గోల్డ్ కలర్ రావాలి. ఇక మంచిగా గాలి ఇక ఎంత మంచిగా ఉంది చూడు. ఇక గిట్ల ఉంది, గిట్ల తీసుకోవాలి. ఇక ఈ కలర్ వచ్చిన వాళ్ళే తీయాలి. ఇక కాలింది, ఇక గిట్ల కాలుతాయి, మంచిగా ఉంటాయి. ఇక వడలు రెడీ.